ఈ అమ్మాయి బండరాయిని ఈజీగా పైకి లేపి పక్కన పడేస్తుంది. అయితే దీన్ని చూసిన ముగ్గురు అన్నదమ్ములు షాక్ అయిపోతారు. ఎందుకంటే వీళ్లకు ఈమెను చూడగానే 20 సంవత్సరాల క్రితం తప్పిపోయిన తమ చెల్లెలు గుర్తు వస్తుంది. అలాగే వీళ్ళ చెల్లికి కూడా చిన్నతనంలో ఇలా బండరాలను పైకి లేపే శక్తి ఉండేది. కానీ చిన్న ప్రమాదం వల్ల చెల్లెలు వీళ్ళ నుండి తప్పిపోతుంది. 20 సంవత్సరాలు గడిచిన తరువాత ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్దవాడు కంపెనీ మేనేజర్ అవుతాడు. అలాగే రెండోవాడు మిలిటరీ ఆఫీసర్ అవుతాడు. ఇక చివరిగా మూడోవాడు సెలబ్రిటీ అవుతాడు. అయితే ఒకరోజు బంధువుల కుర్రాడు వీళ్ళ ముగ్గురికి ఫోన్ చేసి మీ చెల్లి ఆచూకీ దొరికిందని చెప్తాడు. దీంతో వీళ్ళు అన్ని పనులు వదిలేసి తప్పిపోయిన తన చెల్లెల్ని తీసుకురావడానికి బయలుదేరతారు. అయితే వీరి చెల్లెలు కన్స్ట్రక్షన్ సైట్ లో డబ్బు కోసం పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు ఈమె స్నేహితుడు వచ్చి నీ భర్త మేనేజర్ గా ప్రమోట్ అయ్యాడని చెప్తాడు. అప్పుడు ఈమె ఆనందంగా తన భర్తకి ఫోన్ చేస్తుంది. కానీ ఈమెకు తెలియదు తన భర్తకు ఇంకో లవర్ ఉందని. ఈమె ఇంటికి రాగానే ఈమె అత్తగారు చెంపపై కొడుతుంది. ఎందుకంటే నువ్వు పేదదానివి, ఎక్కువ డబ్బు సంపాదించట్లే అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంతలో ఈమె భర్త అక్కడికి వస్తాడు. అప్పుడు ఈమె వెళ్లి అతడిని పట్టుకోగా భర్త కూడా ఈమెను చూసి అసహ్యపడుతూ ఉంటాడు. అలాగే అత్తగారు ఈమెను బయటకు పొమ్మంటుంది. అప్పుడు ఈమె రోడ్డుపై వెళ్తూ తన ముగ్గురు అన్నలను కలుసుకుంటుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.